శ్రీ హరివాయు గురుభ్యో నమః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థ గురుభ్యో నమః. హరి ఓం. జ్యేష్ఠత్వం జన్మనానైవ గుణైః జ్యేష్ఠత్వముచ్యతే గుణాద్ గురుత్వమాయాతి దుగ్ధం దధి ఘృతం క్రమాత్. ఈ సుభాషితం యొక్క అర్థం ఏమిటి అని అంటే, శ్రేష్టత్వము కేవలము వయస్సు చేత రాదు. ఇక ఎలా వస్తుంది అని అంటే, మనుష్యుడు సద్గుణములను తాను పెంపొందించుకోవటం చేత శ్రేష్టత్వం వస్తుంది. దానికి ఉదాహరణనిస్తూ ఉన్నారు. ఏ విధంగా పాలు పెరుగై పెరుగు నెయ్యి అయినప్పుడు ఆ నేతికి శ్రేష్టత్వం వస్తుంది. పాలు కంటే పెరుగు కంటే నెయ్యికి శ్రేష్టత్వం వస్తుంది అని ఉదాహరణ ఇస్తూ ఉన్నారు. కేవలం పాలుకు అంత మాన్యత, విశిష్టత్వము, శ్రేష్టత్వము ఉండదు. ఆ పాలును తోడుపెట్టినప్పుడు అది పెరుగై, ఆ పెరుగును చిలికినప్పుడు వెన్న వస్తుంది. ఆ వెన్నను బాగా సరిగా కాచినప్పుడు ఘుమఘుమలాడేటటువంటి నెయ్యి వస్తుంది. ఆ నేతికి, నెయ్యికి మాత్రమే పాలు కంటే, పెరుగు కంటే, వెన్న కంటే గొప్పతనము, శ్రేష్టత్వము, విశిష్టత్వము ఉన్నది. అంటే శ్రేష్టత్వం రావాలి అంటే ఇన్ని మజిలీలు దాటాలి, కష్టపడాలి, తోడు పెట్టాలి, చిలకాలి, మళ్ళీ వెన్న తీయాలి, వెన్నను బాగా కాగపెట్టాలి. ఇంత ప్రాసెస్ జరిగినప్పుడు మాత్రమే శ్రేష్టత్వము నెయ్యి పొందుతూ ఉన్నది. దాని వెల కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే కేవలము నేను పెద్ద వంశంలో జన్మించాను, ఈ ఫలానా కులంలో జన్మించాను, అంత మాత్రం చేత గొప్పదనము కానీ, శ్రేష్టత్వం కానీ, జ్యేష్ఠత్వం కానీ రాదు.
ఎప్పుడయ్యా వానికి అందరూ వానిని పెద్ద వ్యక్తిగా గౌరవిస్తారంటే వాడు సద్గుణములను అలవరుచుకోవాలి. జీవితాన్ని క్రమబద్ధంగా క్రమశిక్షణతో నడుపుతూ ఉపనిషత్తులు చెప్పినట్లుగా సత్యం వద, ధర్మం చర, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్యదేవోభవ, అతిథిదేవోభవ, ఈ విధంగా మనకు వేదములు నపలాండం భక్షీత అని విధి నిషేధములు చెబుతూ ఉన్నాయి. అంటే ఒక మనుష్యుడు సమాజంలో గౌరవాన్వితమైనటువంటి స్థానమునందు, ఉన్నత స్థానమునందు, ఉన్నత స్థానమునకు చేరుకోవాలి అని అంటే మన వేదములు చెప్పినటువంటి విధి నిషేధములను పాటించాలి. విధులు, ధర్మాన్ని ఆచరించు, సత్యమునే మాట్లాడు, తల్లిదండ్రులను గురువులను దైవముతో సమానముగా పూజించు, ఇవి విధులు. నిషేధములు, నిషిద్ధ పదార్థములను తినవద్దు, శుద్ధమైనటువంటి భగవదర్పితమైనటువంటి పదార్థములను తిను, క్రమబద్ధమైనటువంటి జీవనాన్ని సాగించు. ఇవన్నీ కూడా మనము ప్రయత్నపూర్వకంగా ఆచరించి పాలించినప్పుడు మన ప్రయత్నం లేకుండానే మన జీవన విధానాన్ని చూసి, మన యొక్క ప్రవర్తనను చూసి సమాజము మనకు ఉన్నత స్థానాన్ని ఇస్తుంది, గొప్ప వ్యక్తిగా గౌరవిస్తుంది. దీనినే క్యారెక్టర్ బిల్డింగ్ అంటారు. అంటే మన వ్యక్తిత్వ వికాసము. మన వ్యక్తిత్వాన్ని మనము సంపాదించుకోవాలి. సంపాదించుకోవాలి అంటే వీటన్నింటినీ మన శాస్త్రములు వేదములు చెప్పినటువంటి వానిని ఆచరించినప్పుడు, విధి నిషేధములను ఆచరించినప్పుడు మనకు జ్యేష్ఠత్వం వస్తుందే కానీ కేవలం ఒక పెద్ద వంశంలో జన్మించినంత మాత్రాన రాదు.
అదే సామెత ఉంటున్నది, మా తాతలు నేతులు తాగారు, మూతులు వాసన చూడండి, చెట్టు పేరు చెప్పుకొని కాయలమ్ముకునే రకము. ఈ విధంగా మనము కాకూడదు. మన వ్యక్తిత్వాన్ని మనము పెంపొందించుకోవాలి సద్గుణములను అలవరుచుకొని అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.